Hi lovelies, welcome back to my channel. ఎవరు చూసినా నాకు వద్దు వద్దు అని కూర కాకరకాయ, బట్ ఇలా చేసి పెట్టండి, చక్కగా ముద్ద ముద్దగా ముక్క క్రిస్పీగా ఉట్టి కూరతోనే తినేస్తారు, అంతా బాగుంటుంది కర్రీ. ఒక్కసారి నా స్టైల్లో ఇలా ట్రై చేసి చూడండి. ఫస్ట్ ఏం లేదండి, ఆ కాకరకాయని క్లీన్ చేసుకొని గరుగ్గా ఉంటుంది కదా, అదంతా తీసేసి నీట్గా క్లీన్ చేసుకొని ముక్కల్ని చక్కగా సన్నగా కట్ చేసుకోండి. మీకు ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో. నేనైతే ఇలా రౌండ్గా కట్ చేసేసి కల్లుప్పు వేసి నైట్ అంతా ఉంచానండి. నైట్ అంతా ఉంచితే దాంట్లో వాటర్ ఊరతాయి. అట్లా కల్లుప్పు వేసి శుభ్రంగా కలిపేసుకోండి. మొత్తం కలిపేసి పక్కన పెట్టేసేయండి. వాటర్ చూసారా ఎన్ని ఊరినాయో, ఆ వాటర్ అంతా పిండేసి ఆ ముక్కల్ని చక్కగా పక్కన పెట్టుకొని ప్యాన్లో ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఈ ముక్కల్ని వేసి మంచి క్రిస్పీగా వేగనీయండి. నైట్ అంతా ఊరబెట్టాం కాబట్టి చేదనే మాటే ఉండదండి, ఎవ్వరు వద్దని అనరు. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, అంత బాగుంటుంది కర్రీ. మంచి క్రిస్పీగా వేగనీయండి. చూసారా వేగుతూ ఉన్నాయి, ఎంత క్రిస్పీగా వేగినాయో చూసారా. మంచి సౌండ్ వస్తుందండి ఇక్కడైతే. ఎంత క్రిస్పీగా వేగినాయి, పేలాలు వడియాలు ఉంటాయి చూసారా, అట్లా వేగినాయి. అలాగే వేగాలండి, కర్రీ బాగుంటుంది. నెక్స్ట్ దీంట్లో కారానికి శనగపప్పు, ఎండు కొబ్బరి, చిన్నులపాయ, ఉప్పు, కారం వేసి మిక్సీ పట్టుకోవాలి. కారం సిద్ధం చేసుకొని పెట్టు పక్కన పెట్టుకొని మనం ఇందాక వేయించుకున్న ఆయిల్ ఏం వేస్ట్ అవ్వదండి. ఆ ఆయిల్లో ఆయిల్లోనే కారం ప్రిపేర్ చేసుకుందాం. ఆయిల్లోనే తిరగమాత గింజలు వేసి మంచిగా వేగనీయండి. తాలింపులో టేస్ట్ బాగుంటుందండి. కరివేపాకు ఎక్కువ వేసుకోండి, ఆనియన్ కూడా వేసుకొని మంచిగా వేగనీయండి. ఇప్పుడు ఆల్రెడీ మనం వేయించుకొని పెట్టుకుని కాకరకాయ ముక్కలు కూడా వేసి మంచిగా కలపండి. ఆనియన్ బాగా వేగనీయండి, మంచి టేస్ట్ వస్తుంది. నెక్స్ట్ మనం సిద్ధంగా ఉంచుకున్న కారం వేసి మంచిగా ముద్దలాగా అయ్యేదాకా కలుపుకోవడమేనండి. శనగపప్పు వేసాం కదా, ముద్దలాగా తయారవుతుంది. ఎండు కొబ్బరి వేసాం, మంచి టేస్ట్ ఇస్తుంది. చిన్నులపాయ ఫ్లేవర్ అయితే మంచిగా వస్తుంది, ఆ స్మెల్ అసలు అంతేనండి. చూసారా కర్రీ ఎంత బాగా రెడీ అయిపోయిందో. ఉట్టి కర్రీతో తినేయొచ్చు. Thank you for watching. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.